Hi friends, welcome back to our channel. ఈరోజు పిజ్జాని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మెజర్మెంట్తో సహా మీకు చూపిస్తాను. మీరు చూసి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దానికి ముందుగా మైదా పిండిని తీసుకుంటున్నాను. బేస్ రెడీ చేసుకోవాలి కదా, పిజ్జా బేస్ కింద చపాతీలాగా, అది దానికి కావాల్సింది మైదాతో చేసుకుంటే కరెక్ట్గా బాగా వస్తుంది మనకి. నేను ఇక్కడ 2 కప్పులు మైదా తీసుకుంటున్నాను. ఈ కప్పు మెజర్ వచ్చి 250 ml కప్పులు వస్తాయి కదా, అది మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. ఈ మెజర్మెంట్ ఏముండదు, మనం ఎంతైనా పిండి కలుపుకోవచ్చు. ఇక్కడ 2 కప్పులు మైదా తీసుకొని దానికి ఒక్క స్పూన్ అంతా ఈస్ట్ వేసుకోవాలి. యాక్టివ్ ఈస్ట్ అని దొరుకుతుంది మనకు సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్లో ఎక్కడైనా. అది యాక్టివ్ ఈస్ట్ని యాక్టివేట్ ఎలా చేయాలంటే గోరువెచ్చగా ఉండాలి నీళ్ళు, మరి వేడిగా ఉండరాదు. గోరువెచ్చని నీళ్ళలో 2 స్పూన్లు అంతా చక్కెర వేసుకుంటున్నాను. మీరు పిండిని మెజర్ చేసుకుంటారు కదా, మీ పిండిని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోండి. 2 కప్పులకి 2 స్పూన్లు చక్కెర వేసుకొని చక్కెర కరిగేదాకా మనం బాగా కలుపుకుందాము. అలాగే ఈస్ట్ దొరుకుతుంది, యాక్టివేటెడ్ ఈస్ట్. ఇది యాక్టివ్ అయిపోయి ఉంటుంది మనకి. ఒక స్పూను నిండా వేసుకోండి, ఒక స్పూను. నేను స్పూన్ తక్కువ వచ్చింది కదా, ఇప్పుడు ఇంకొక స్పూన్, ఒక స్పూన్ పెద్ద స్పూన్ నిండా వేసుకొని ఇలా చక్కెర అంతా కరిగేదాకా గోరువెచ్చగా ఉండాలి నీళ్ళు, మరి ఎక్కువ మరగరాదు. మనం వేలు పెడితే హెచ్చుగా తగలాలి మనకు అంతే. ఇది కలిపి ఒక 15 నిమిషాలు అర్ధ గంట సేపు పక్కన పెట్టేయండి. ఇదంతా పర్మెంట్ అయిపోతుంది మనకి, బాగా పొంగుతుంది. పిండి వేయకూడదు ఇప్పుడు, ఓన్లీ నీళ్ళలో ఈస్ట్ వేసి ఇలా కలిపి పెట్టాలి. గోరువెచ్చని నీళ్ళు వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత బాగా బుజుగు వచ్చింటుంది. ఇలా చూడండి, బురుగు వచ్చినట్లయింది, మనకి పర్మెంట్ అయింది. మనం ఎండాకాలం అయితే త్వరగా అవుతుంది, కొంచెం వాతావరణం చల్లగా ఉంటే లేట్ అవుతుంది పర్మెంట్ అవ్వడానికి. ఈ మాత్రం అయితే ఇప్పుడు మనము అందులోకి పిండి వేసేసుకుందాము. మీ నీళ్ళు మీరు తక్కువే తీసుకోండి. మళ్ళీ పిండి కలిపేటప్పుడు తక్కువ అనిపిస్తే కొన్ని గోరువెచ్చని నీళ్ళైనా వేసుకోవచ్చు, నార్మల్ టెంపరేచర్ కూడా వేసుకోవచ్చు. మనం ఈ ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి, ముందు చక్కెర వేసి కలుపుకోవాలి. ముందే ఉప్పు వేస్తే అది యాక్టివ్ కాదు ఈస్ట్. మీరు ఇప్పుడు పిండికి సరిపోయేంత ఉప్పు వేసుకొని కలుపుకుందాం లైట్గా. ఇలా చూపిస్తున్నాను కదా, కలపండి, అంతా తీసేసుకోండి నీట్గా, ఎక్కడ వేస్ట్ చేయకుండా. ఇప్పుడు నీళ్ళు తక్కువైనాయి కదా, మనం కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకుందాం. గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే బాగా జల్దీ మనకు పర్మెంట్ అయిపోతుంది. ఇలా మెత్తగా ఉండాలి, మరి చపాతీ పిండి ఇలా గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. దీన్ని మనము బాగా నాదాలి. నేను ఇది బౌల్లో కాదు కదా, ఈ డెక్సాలో నేను కింద కౌంటర్ టాప్ మీద వేసుకొని మీకు చూపిస్తాను నాదడము. ఇది నాదితేనే మనకి బాగా పర్మెంట్ అయ్యి బాగా ఉబ్బుతుందండి పిండి కూడా. ఈస్ట్ వేసినాం కాబట్టి బేస్ మెయిన్ మీరు నేర్చుకుంటే టాపింగ్ ఏదైనా వేసుకోవచ్చు. బేస్ చేసేది నేర్పిస్తున్నాను కదా, చూసుకోండి ఒకసారి నీట్గా.
ఇలా కౌంటర్ టాప్ మీద కొంచెం ఆయిల్ కింద వేసేసుకొని ఇలా బాగా నేను చూపించిన విధంగా స్ట్రెచ్ ఫోల్డ్ చేస్తూ ఉండాలి. స్ట్రెచ్ చేసుకోవాలి. చూడండి తెగిరాదు ఇట్లా అంతవరకు చేయాలి మీరు. మనకి ఇంత మెత్తగా ఉండే పిండి నార్మల్ మన చేయికి చపాతీ పిండిలాగా రెడీ అయ్యేదాకా చేసుకోండి. ఈ ప్రాసెస్ మీరు ఒక 15 నిమిషాలు చేయాలి. మీకు చేయికి అతుక్కుంటూ ఉంటుంది. కొద్ది కొద్దిగా నూనె అంటించుకొని ఇది మెయిన్ ఇదే అండి బేస్కి. చూడండి ఎంత బాగా కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడ అతుక్కోకుండా కట్టకు కూడా ఇలా అంటే ఇలా స్ట్రెచెస్ కనపడాలి మనకి. ఇలా బాగా ఫోల్డ్ చేయాలి. ఇది ఇంత మెయిన్ ఇది చేసుకుంటేనే బేకింగ్ ఐటమ్స్లో మనకి బన్ను చేసినా బ్రెడ్లు చేసినా ఇలాగే చేయాలి. బేస్కి చేసి ఇలా డేక్సాలో పెడుతున్నాను. ఎంత ఉంది పిండి ఇప్పుడు చూసుకోండి. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేయండి, ఎందుకంటే ఇది మళ్ళీ కొంచెంకి పొంగి పక్కకు చాలా పెద్ద ఇది అయిపోతుంది, అంతా అతుక్కుపోతుంది. అతుక్కోకుండా ఆయిల్ అంటించేసి ఇలా ఫోల్డింగ్ మెథడ్ చేసి మూత పెట్టేయండి. కొంచెము వాతావరణం చల్లగా ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే ఒక నాప్కిన్ని వేడి చేసి దీనిపైన వేయండి. నాప్కిన్ కొంచెం వేడి చేసి ఇలా వేసి పక్కన పెట్టేసి ఒక గంట సేపు దాన్ని వదిలిపెట్టేయండి. గంట సేపు వదిలిపెట్టిన తర్వాత ఇట్లా అయింది మనకి. మీకు ఎండాకాలం త్వరగా పర్మెంట్ అవుతుంది, చలికాలం కొంచెం నేను చెప్పిన విధంగా చేసుకోండి. చూడండి ఎంత ఉబ్బి హెయిర్ అంతా ఉంటుంది. మనం ఇలా నీట్గా చేయి కొంచెం ఆయిల్ అంటించుకొని ఇప్పుడు ఎక్కువ ఇంకేమి స్ట్రెచ్ చేసేకపోదండి, సింపుల్గా హెయిర్ పోయేంత చేసుకోండి అంతే. మరి ఇప్పుడు ఎక్కువ నాదితే మళ్ళీ దాన్ని ఇది పోయి మనకి బాగా రాదు. ఇలా చూడండి ఇంత ఉబ్బింది కదా, అంతా ఒక దగ్గర కుప్పగా ఇలా చేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఎక్కడ ఇంక నాదేకపోద్దండి, ఇంక అవసరం లేదు. దీని పార్టీ ఎన్ని కావాలో మీరు చేసుకోవచ్చు బేస్లో. నేను ఇక్కడ 4 చేస్తామని కరెక్ట్ క్వాంటిటీ అన్ని 4 తీసుకుంటున్నాను. నాలుగైనా చూడండి దానికి 4 పిజ్జాలు అయితే. ఇలా మందపాటి స్టీల్ ప్లేట్ తీసుకున్నాను నేను. మీకు పిజ్జా చేసేది ఉంటే కూడా తీసుకోవచ్చు. స్టవ్ ప్రీ హీట్, స్టవ్ మీద పాత కుక్కర్ అయినా ఏదైనా కుక్కర్ పెట్టేయండి. ఉత్త కుక్కర్ పెట్టి ఒక స్టాండ్ వేసి హీట్ చేసేసుకోండి. నేను ఇట్లా ఓటీజీలో చేసేది చూపిస్తున్నాను. ఓటీజీ లేని వాళ్ళు కుక్కర్ మీద కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా స్ప్రెడ్ చేసేయండి. చేయితోనే చేసుకోవచ్చు, ఈజీగా వస్తుంది. మన పిజ్జా బేస్ ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. ఒక్కొక్కరు ఒకటి తినేయచ్చు ఇది చేసుకొని మినీ పిజ్జా లాగా. బాగా నూనె అంటించేసి ఇలా చేసి ముందుగా బేస్ నేను హీట్ చేసి బేస్ పెట్టేస్తాను. లేదా ఒకేసారి కూడా చేసుకోవచ్చు మీరు. మనం ఇట్లా బేస్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలో మనము టాపింగ్ చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు వచ్చేక ముందు స్కూల్ నుంచి మీరు రెడీ చేసి పెట్టుకొని వాళ్ళు వచ్చినాక వేడి వేడి చేసి పెట్టచ్చు. ఇలా పొరకుతో ఇట్లా గుచ్చడం వల్ల మనకు బబుల్స్ రాకుండా చపాతీ ఎలా పొంగుతుందో అలా పొంగుకోకుండా ఉంటుంది. ఈ బేస్ నేర్చుకున్నారంటే మీరు అన్నిటికీ సరిపోతుంది. నేను 180 డిగ్రీలో 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్నాను. సింగిల్ కాయిల్ పైన చేయకూడదు హీటు, కింద ఒకటే.
ఇప్పుడు పెట్టేసి ఒక 5 మినిట్స్లో అయిపోతుంది మనకి బేస్. పూర్తిగా కాలేదు వద్దు, ఎందుకంటే మళ్ళీ కూడా మనం టాపింగ్ చేసినప్పుడు కాలుతుంది. అది అయ్యేలోపు ఇంకోటి కూడా ఇలా ప్లేట్కి తట్టి పెట్టుకున్నాను. అంతే, ఇవి ఈజీ బేస్. మెయిన్ పిండి కలిపేది. మీకు ఓటీజీ లేదంటే స్టవ్ మీద 20 నిమిషాలు ప్రీ హీట్ అయింది దీని మీద పెట్టేసి ఒక 5 మినిట్స్లో మీకు అయిపోతుంది, బేస్ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి నేను అదే హీట్లోనే ఇంకోటి పెట్టేస్తాను. అలాగా 4 చేసేసుకుంటాను. చూడండి, చల్లారిన తర్వాత అది ఈజీగా పైకి లేసేస్తుంది. మీకు చూపిస్తాను. బేస్ ముందుగా రెడీ చేసుకుంటే మీరు ఎప్పటికలా టాపింగ్ చేసుకోవచ్చు. టాపింగ్కి నేను పన్నీర్ చేస్తున్నాను కాబట్టి పన్నీరు, చీజ్, ఇది క్యాప్సికము, ఉల్లిపాయ, టమోటాలు. బేసులు చూడండి ఇలా రెడీ చేసేసుకున్నాను, ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. మీరు ఎన్ని కావాలని బేసులు చేసి ముందు రోజే కూడా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. 2 రోజులు పెట్టినా కూడా ఏం కావు. తర్వాత ఇలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఆ మెథడ్. పిజ్జా సాస్ దొరుకుతుంది కదా, మనము పిజ్జా సాస్ వేసుకోండి ముందుగా. మీకు ఎంత కావాలి టాపింగ్ ఏమి ఎంత అంత అని లేదు, మీ టేస్ట్ని బట్టి మీరు ఎంత కావాలో ఏం కావాలో వేసుకోవచ్చు. బాగా అంతా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇలాగా ఒప్పులుగా చేసి అన్నీ సింగిల్గా పొరలు పొరలుగా విడబీకి పెట్టుకోండి. మనం బయట తింటే ఇంత టాపింగ్ పైన ఎక్కువ వేయరు కదా, మనం ఇట్లా ఇంట్లో అయితే మన ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, మష్రూమ్స్ ఉంటే మష్రూమ్ పిజ్జా చేసుకోవచ్చు, చికెన్ పిజ్జా కూడా చేసుకోవచ్చు. టమాటాలు కూడా గింజలన్నీ తీసి ఓన్లీ ఇలా కండ మాత్రం ఇలా పెట్టండి. మీకు ఎంత కావాలో ఇది మీ ఆప్షన్, మీ టేస్ట్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. పన్నీర్ కూడా చిన్న ముక్కలుగా చేసుకుంటే మనం బయటికి దొరుకుతాయి, మనం కొరుక్కు తిన్నప్పుడంతా మనకి పన్నీర్ దొరుకుతుంది. హెల్తీగా చేసుకుంటున్నాము. మైదా ఒకటి ఇక్కడ అన్హెల్తీ అంటే ఇంకా అన్ని కాయగూరలు వేసుకుంటున్నాను నేను. ఎక్కువ బేస్ చేసి కాయ అన్నీ వేసినాను. క్యాప్సికము, టమోటో, ఉల్లిపాయలు, పన్నీరు వేసుకున్నాను. చీజ్ కూడా తీసుకొని మీకు చీజ్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. బయట దొరికేవి ఎక్కువ రేటు పెట్టి అంత ఎక్కువ దొరకదు, కాయగూరలు అన్నీ తక్కువ వేసింటారు కదా. చీజ్ చూడండి ఇలా బాగా తురుముకోండి. చీజ్ దగ్గర ఏమి కంజూస్ చేయకుండా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి కదా హెల్త్ ఇలా తినచ్చు ఈవినింగ్ టైంలో చేసుకొని. మీరు నేను చెప్పినట్లు బేస్ ముందు చేసి పెట్టేసుకోండి. ఇలా చేసుకొని బేస్ పైన అంతా వేసి 5 మినిట్స్ మళ్ళీ బేక్ చేస్తే మెల్ట్ అయిపోతుంది. పైన కాయలు ఆన్ చేసేసుకుంటే మీకు ఈజీగా ఇలా మెల్ట్ అయిపోతుంది. ఓటీజీ లేని వాళ్ళు స్టవ్ మీద మీకు ఐడియా ఉంటుంది కదా, కేకులు చేసుకుంటారు కదా, అదే మెథడ్లో చూడండి కట్ చేసి చూపిస్తున్నాను. చీజ్ కూడా బాగా మెల్ట్ అయ్యి మన బేస్ కూడా బాగా రోస్ట్ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా రోస్ట్ అయితే.